ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. ఒకటి రాజులు మూడో అధ్యాయము పన్నెండవ వచనములో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన పితరుడైనటువంటి దావీదు కుమారుడు సొలొమోను గురించి దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. సొలొమోను గారు తన జీవితంలో దేవుడు తనకిచ్చిన ప్రత్యక్షతలో తాను దేవుని సన్నిధిలో మరి దేవుడు కోరుకోమన్నప్పుడు తాను ఈ లోక సంబంధమైన వాటిని కోరుకోలేదు. కానీ దేవా, ఇంత గొప్ప నీ ప్రజా సమూహమును పరిపాలించడానికి ఎవరికి సాధ్యము? కనుక దీన్ని పరిపాలించుటకు నాకు నా జ్ఞానం సరిపోదు, నీ జ్ఞాన వివేకములు గల హృదయం నాకు దయచేయమని ప్రార్థన చేస్తూ వచ్చినాడు. నిజంగా అటువంటి ప్రార్థన దేవునికి ఎంతో ఇష్టకరమైపోయింది. బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను అని ప్రభు సెలవిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనములో, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందు గుప్తములై ఉంటున్నవి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, బుద్ధి వివేకములు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారే. కనుక ఆ యొక్క జ్ఞానము, బుద్ధి సమస్తము కూడా క్రీస్తు యేసు ద్వారానే అనుగ్రహించబడుతుంది. కనుక ఆయన పరోక్షంగా దేవుణ్ణే కోరుకున్నాడు. ఇలాగున మన జీవితంలో ఎప్పుడైతే దేవుని యొక్క జ్ఞానాన్ని, ఆయన యొక్క బుద్ధి వివేకములను మనం కోరుకునే వారంగా ఉంటామో, దానితో పాటు దేవుడు శత్రువుల ప్రాణమునైనను ఐశ్వర్యమునను కోరక బుద్ధి వివేకములను కోరుకున్నావు కనుక నీకు వాటిని కూడా ఇస్తున్నానని దేవుడు సెలవిచ్చినాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయమైన పాఠం మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో, కాబట్టి మీరు మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకుడి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహించబడునని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైన వారులారా, సొలొమోను జ్ఞానము మరి నలుదిశలా వ్యాపించి అనేకులు వచ్చి ఆయన యొక్క జ్ఞానవాక్కులు వింటూ వచ్చిన విధానాన్ని మనం చూడగలం. ఆయన మూడు వేల సామెతలు, వెయ్యిన్ని ఐదు కీర్తనలు రాయడానికి ప్రభు సహాయపడుతూ వచ్చినాడు. అనేక వృక్షముల గురించి, చేపల గురించి, జంతువుల గురించి ఆయన మాట్లాడుతూ వచ్చినట్లుగా చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని ప్రభువుని గురించి చెప్తూ వచ్చినారు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సర్వజ్ఞాని, సర్వజ్ఞానమునకు ఆధారభూతుడు. ఆయన నీ జీవితంలో కలిగి ఉంటే సర్వ సమృద్ధిని కలిగి ఉండడమే కాకుండా అనేకులకు ఆశీర్వాదకరంగాను, దేవునికి మహిమకరంగాను, ఇతరులకు మాదిరికరంగాను దేవుడు మనల్ని ఉంచునుగాక.